ఈ యొక్క సమయంలో నువ్వు చూపిన మహాకృపను బట్టి నీకే వందనాలు. ఈ బిడ్డని నైనా సర్వశక్తుడు దేవుడు అయినటువంటి నీ నీడలో ప్రభువా పెంచబడాలని, భద్రపరచబడాలని, కాపాడబడాలని, వర్ధిల్ల చేయబడాలని దేవా నైనా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో ఆశీర్వదిస్తూ ఉన్నాం తండ్రి. నైనా ఆ యొక్క సమయంలో దేవా నీ నామం పేరిట ఈ యొక్క పుట్టిన బిడ్డను చేస్తుండగా ప్రభువా నీ కృపను తోడుగా ఉంచండి దేవా. నీ యొక్క దీవెన బిడ్డను భరించండి. ఎటువంటి శక్తులు, దురాత్మ చీకటి శక్తుల ప్రభావం లేకుండా నజరేయుడైన యేసు నామములో నీ శక్తిని, నీ ప్రభావమును ఇచ్చి దేవా నీ యొక్క కృపలో బలపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
ఏది మాట్లాడిపోయింది. ఇదా, ఇదా, ఇదా.
ఈ తెగలేదు కత్తరి.
చిన్నడా.
ఎందుకు
తెగట్లేదు అసలు.
భలే.
మరి మంగళ కత్తెర తెచ్చుకోవాలి కదండి.
మరి చెప్తే తెచ్చుకున్నాను.
అరే.
కొన్ని కొన్ని.
తండ్రి యొక్క
పెద్దనాన్నలాగా ఉంది.
అమ్మ పరిశుద్ధాత్మ నామములో ఆమేన్.
చేస్తున్నారు పాస్టర్ గారు.
మూసేయండి.
మీరిద్దరు అక్క చెల్లెలు ఇద్దరు పంచ.